అంటే కొబ్బరి చెట్టుని నమ్ముకున్న వాళ్ళు రోడ్డు మీద పడకూడదండి ఇది నా కమిట్మెంట్ మీకు కింద అది ఇది అంటే ఎందుకంటే ముఖ్యంగా లక్ష మంది కొబ్బరి సాగు చేసే రైతాంగం రోడ్ల మీదకి రాకూడదు దానికి కాంప్రిహెన్సివ్ ప్ర ఒక సమగ్రమైన ఒక ప్రణాళికతోనే మీ దగ్గరికి వస్తాను నేను దాంట్లో ఈ శంకర్ గుప్తం డ్రైన్ అనేది ఒక చిన్న భాగం అంతే ఇది నేను భూతద్దు చెప్పి మేము అద్భుతం చేసామని చెప్పాను ఇది సమగ్రమైన ప్లాన్లో ఇది ఒక చిన్న భాగం అంతే నా కోరిక ఏముందంటే నా మనసులో కోరిక నా ఆశ కానీ ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఎంటైర్ ఎర్స్ట్ వైల్ యూజ్డ్ గోదావరి ఈ మూడు వేల ఐదు వందల కోట్లతోటి ఈ డ్రైనేజ్ని ఈ పూడికల్ని మొత్తం కాలువలు మరమ్మతులకు చేయాలి ఎందుకంటే ఇది గోదావరి జిల్లాలో అన్నపూర్ణ అంటారు రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే ఆ శాపం ఉంది ఈరోజు గో గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి తెలంగాణ నాయకులంతా ఉంటారు కొబ్బరి చెట్టులతో చాలా ఆనందంగా ఉంటుంది మీరు ఏముంటుందండి పచ్చదనంతో చాలా బాగుంటుందండి ఈరోజు కొబ్బరి చెట్లు ముండాలు కూడా లేవు అంత దిష్టి తగిలింది కోనసీమకి సో నాకు నిజంగా చాలా బాగా కళ్ళ ముందు ఒక మొక్క ఎదిగి ముండు లేకుండా పడుతుంటుంటే ఒక నిలువెత్తి ఎదిగిన బిడ్డ చచ్చిపోయినట్టే ఉంటుంది ఆ బాధ నాకు తెలుసుది చాలా కన్నీరు ఉంటుంది ఇదే మీ దగ్గర పొలిటికల్ ఉపన్యాసాలకైతే నేను రావాలా నిజంగా నేను మీ ఇంట్లో వాడి ఒకటిగా ఒక బాధ ఎలా ఉంటుందో ఒక కొబ్బరి చెట్టుని పెంచి దాన్ని కోల్పోతే ఎంత బాధ ఉంటుందో ఆ బాధతో వచ్చాను ఇక్కడికి నేను సో నేను మీకోసం ఒక ఇంకొక రెండు మీటింగ్స్ చేస్తాను మీతోటి అక్కడ నుంచి ఒక యాక్షన్ ప్లాన్ కరెక్ట్ మీరు నాకు నలభై ఐదు రోజులు ఇవ్వండి నలభై రోజుల తర్వాత నలభై ఐదు రోజులు కరెక్ట్గా మనకి జనవరి పండగ పోయిన తర్వాత నుంచి వీళ్ళు కమౌట్ విత్ అన్ యాక్షన్ ప్లాన్ దీనికి హరీష్ కుమార్ గారు ఉన్నారు హరీష్ కుమార్ గారితో కూడా కూర్చోబెట్టి మీది కేంద్ర ప్రభుత్వం దృష్టి దృష్టి కూడా పట్టుకొద్దాం అంటే ఇక్కడ మీరు అన్నట్టుగా ఈ గోదావరి బేస్ నుంచి ఇంత విలువైన నిక్షేపాలు వెళ్తూ ఉన్నాయి మన మన ఓన్ చేసి ఆయిల్ నిక్షేపాలు ఈ గ్యాస్ నిక్షేపాలు వెళ్తూ ఉన్నాయి వీటికి సంబంధించి ఇంత వెళ్తున్నప్పుడు మనం ఇంకేదైనా చేయగలమో దీని మీద ప్రత్యేకించి నేను ఒక మాట్లాడుతున్నాను మనకి ఇరవై ఒక మంది ఎంపీస్ ఉన్నారు జనసేన కూడా ఒక ఇద్దరు ఎంపీస్ ఉన్నారు వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఒక రిప్రజెంటేషన్ తీసుకెళ్ళి దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ అని పెట్టగలరు అనేది వారికి ఉన్న పరిమితులు ఏంటి ఒకసారి నేను కూర్చోబెట్టి మాట్లాడుతున్నాను నేనేంటంటే మొత్తం ఐ మూవ్ హెవెన్ అండ్ అవుతున్నాను కదా అంటే మొత్తం మూలాల నుంచి పైదా కదుపుతాం కొబ్బరి సాగు రైతు కోసం కొబ్బరి సాగు చేసే రైతు కోసం ఎందుకంటే నాకు దీనికి తగిలినంత దృష్టి నలుడు దృష్టికి నలురాయన పగిలిపోతుంటారు అలాంటిది కోనసీమ పచ్చదనం ఎంతమంది కళ్ళలో దాని వాళ్ళందరూ దృష్టి తగిలి ఈరోజు మొండేళ్లతో కొబ్బరి చెట్లు ఉన్నాయంటే దీనికి ఇంకా మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది